అర్సపల్లి అభివృద్ధి కమిటీ ప్రజలు, రైతులు అందరము ఈ యొక్క మీడియా వారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు అర్సపల్లి చెరువులకు గురవుతున్నటువంటి, కబ్జాలకు గురవుతున్నటువంటి అటువంటి ఈ నేపథ్యంలో మేము దీన్ని వ్యతిరేకిస్తూ మీడియా వారిని స్వాగతించాం. మీడియా ద్వారా ప్రభుత్వానికి తెలియజేయడానికి మా అర్సపల్లికి సంబంధించినటువంటి రెండు మూడు మూడు చెరువులు ఉన్నాయి. దాంట్లో అర్సపల్లి రామ్మూర్తి చెరువు, గాడికుంట మరియు అర్సపల్లి ఇంకోటి ఊర చెరువు. అయితే ఈ మూడు చెరువుల ద్వారా మేము పంటలు పండించుకోవడానికి నీళ్ళని స్టోరేజ్ చేసుకుంటూ పంటలు పండించుకొని ఉపయోగించుకుంటున్నాం. మరి ఈ యొక్క పంటల ద్వారా ప్రజల జీవనోపాధి పాడి మీద ఆధారపడి ఉంది. పశువులకు నీళ్లు కూడా కావాల్సిన అవసరం ఉంది కనుక ఈ చెరువుల్ని పరిరక్షించుకుంటూ మేము ముందుకు పోతున్నామనేటటువంటి ఆలోచనతో మరి కబ్జాలకు గురవుతున్నాయి. సంబంధిత అధికారులకి ఎన్నిసార్లు విన్నపాలు పెట్టినా, ఎన్నిసార్లు సర్వేలు చేయించినా చలనం లేకుండా చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారు. దీంట్లోనే భాగంగా మరి ఈరోజు హైదరాబాద్లో చూస్తున్నాం, హైడ్రా ఏజెన్సీ ఏర్పాటు చేసి మరి అక్కడ కబ్జాలకు గురైనటువంటి ఈ భూ భూములలో ఉన్నటువంటి బిల్డింగ్స్ ఏవైతే కానీ ఏదైతే నేలమట్టం కూల్చేస్తున్నారో మేము ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము స్వాగతిస్తున్నాం, మా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాం. దీంట్లోనే భాగంగా అర్సాపల్లి అనేది కాకుండా నిజామాబాద్లో ఎక్కడ ఉన్నా కూడా ఈ కబ్జాలకు గురైనటువంటి వాటన్నిటిని తొలగించేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నాం. మరి ముఖ్యంగా మా అర్సాపల్లిలో మాత్రం ఇది చేయ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే మా చెరువులలో ఉన్నటువంటి విస్తీర్ణము దాదాపు ఒక ముప్పై ఎకరాల భూమి ఉంటుంది. ఆ యొక్క ముప్పై ఎకరాల భూమి ఇలా సగంకు కుదించుకుపోయింది. అంటే పెరిగిన పదిహేను పద్నాలుగు పదిహేను ఎకరాలకు వచ్చింది. దాంట్లో వాటరు సరిపోక ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. కాబట్టి మేము ఎన్నోసార్లు ఈ సర్వేలు కూడా చేయించాం, మరి ఆఫీసర్లను కూడా కలిచాం. మరి వాళ్ళు కుదించుకుపోయినటువంటి ఎవరైతే కబ్జాల కబ్జాలకు వచ్చిరో వాళ్ళు దొంగ పట్టాలు, దొంగ సర్టిఫికేట్ తీసుకొచ్చుకొని మా భూమి ఉంది, మా సొంత భూమి ఉంది అని చెప్పి చెప్తున్నారు. దీని మీద ప్రభుత్వం వెంటనే స్పందించాలి, సంబంధిత అధికారులు స్పందించాలి. ఎందుకంటే దీని మీద ఇంకా బోయలు అంటే గూండ్ల వాళ్ళు వాళ్ళు చేపలు పట్టుకొని వాళ్ళ జీవనవృత్తి జీవనవృత్తిని కూడా వాళ్ళు జీవనోపాధిని కూడా దీని మీద కొనసాగుతుంది. వాళ్ళకు కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. కాబట్టి ఎంబడే దీని మీద చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా మేము ముందు మునుముందు కూడా మేము ఇంకా సంబంధి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారికి కూడా మేము లెటర్ ఇవ్వదలిచాం, సంబంధిత అధికారులకు కూడా ఇవ్వదలిచాం. ఇంకా ముందు ఇంకా దీన్ని తీవ్రతరం చేద్దామనే ఆలోచన చేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క మీడియా ద్వారా పెద్ద పెద్ద మొత్తంలో ప్రభుత్వం తెలిసేలా మీడియా మీడియా వారు చేయాలని చెప్పేసి మేము మరీ మరీ పదే పదే మీడియా వారిని కోరుకుంటున్నాం. ఈ యొక్క సందర్భంగా కోరుకుంటూ నేను ఇంతటితో ముగిస్తున్నాను.
ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్లో హైడ్రా సిస్టమ్ని తీసుకొచ్చి కబ్జాలకు గురైన చెరువులు, నాలాలు, బఫర్ జోన్లలో ఉన్న అక్రమ కట్టడాలని పూడ్చివేస్తున్నారు. ఇది చాలా మంచి కార్యక్రమం. దీనికి మేము స్వాగతిస్తున్నాం. మేము నిజామాబాద్ నగరం పక్కన అర్సాపల్లి గ్రామంలో మూడు చెరువులు ఉంటాయి. దీంట్లో ముఖ్యంగా రామర్తి చెరువు, ఇది దాదాపుగా ఇరవై తొమ్మిది ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది రికార్డు ప్రకారము. దీన్ని మొత్తం కబ్జాలకు గురై ఇప్పుడు పది పన్నెండు ఎకరాలకు తీసుకొచ్చిర్రు. దీనిపైన మేము రైతులము విలేజ్ విలేజ్ అభివృద్ధి కమిటీ సభ్యులు కూడా చాలాసార్లు కలెక్టర్కి, ఆర్డీఓకి, ఎంఆర్ఓకి, ఇరిగేషన్ అధికారులకు ఎన్నిసార్లు పది సంవత్సరాల నుండి చెప్పినా వాళ్ళు పట్టించుకోలేదు. వాళ్ళు పట్టించుకోకుండా ఇక్కడ కొందరు వ్యక్తులు పక్క సర్వే నంబర్లు వేసి రిజిస్ట్రేషన్లు చేసి మా దగ్గర డాక్యుమెంట్ ఉన్నాయని అలా చూపిస్తే వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, మీ దగ్గర ఉన్న ఏమ ఏమున్నాయి తీసుకురండి అని ఆర్డీఓ స్థాయి అధికారులు అనడం జరిగింది. ఇది ఎంత ఘోరం అంటే ప్రభుత్వ భూముల్ని కాపాడేది అధికారుల, ప్రజల? మేము ప్రభుత్వ భూమిని కాపాడడానికి మేము పోతే వాళ్ళు మమ్మల్ని మీరేమున్నాయి తీసుకురంటే ప్రభుత్వ భూమికి సంబంధించి మా దగ్గర ఏముంటుంది, మీ దగ్గర మొత్తం దాని విస్తీర్ణం ఉంటుంది, దాని రికార్డు మీ దగ్గర ఉంటుంది, దీనికి బఫర్ జోన్ ఎంత ఉంటుంది. కట్టనంచు కట్టని చీల్చి కాంపౌండ్ వాళ్ళు పెట్టిర్రు. మొత్తం ఇక్కడ ఉన్న రెండు తూముల్ని కబ్జాకు గురేసి తూములకి నీళ్ళు వెళ్ళకుండా చేసిర్రు, అలుగు పైన బిల్డింగ్ కట్టిర్రు. ఇదంతా అధికారులు తెలిసి కూడా కబ్జాలని ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి మేము కోరేది ఏంటంటే ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు కృతనిశ్చయంతో ఉన్నారు. ఇది ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ ఉన్నా కబ్జాలకు గురైన ఇరిగేషన్ ల్యాండ్స్ని తొలగిస్తామంటున్నారు. దానికి దాంట్లో మేము ముఖ్యమంత్రి గారిని కోరేది ఏంటంటే మా నిజామాబాద్ పట్టణంలో కూడా చాలా చెరువులు ఉన్నాయి. ఈ చెరువులలో చాలా కబ్జాలకు గురైనాయి, కెనాళ్ళు కబ్జాలకు గురైనాయి. వీటన్నిని తొలగించే విధంగా ఆ హైడ్రా సిస్టమ్ని నిజామాబాద్ కూడా విస్తరించి ఈ ప్రభుత్వ భూములను కాపాడి రైతులకు మేలు చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి హైడ్రా కార్యక్రమాన్ని స్వాగతిస్తూ ఉన్నాం.
దా ఇట్రా
ఎందుకంటే గ్రేటర్ హైదరాబాద్లో చేపట్టినటువంటి కార్యక్రమాన్ని అన్ని జిల్లాలలో కూడా చేపట్టాలని మేము ఈ ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అందరూ.
ఎందుకంటే ఇక్కడ మా అర్సపల్లి పరిధిలో మూడు చెరువులు ఉన్నాయి. రామర్తి చెరువు, గాడికుంట్ల, అర్సపల్లి చెరువు. ఈ చెరువుల ఆధారంగా కొన్ని వందల ఎకరాలు ఇక్కడ పంటలు పండే భూములు ఉన్నాయి. ఈరోజు ఈ కబ్జాకు గురైనటువంటి చెరువుల వల్ల ఈ పంటలకు సరైన నీరు అందక రైతులు చాలా నష్టపోతూ ఉన్నారు. ఆ రోజు పార్టీలకు అతీతంగా రైతులందరం కలిసి మూడు రోజులు నిరాహార దీక్ష చేసి చేయడం కూడా జరిగింది. ఆ చేయడం మూలంగా అక్కడ ఉన్నటువంటి అధికారులు ఆర్డీఓ గారు వచ్చి ఈ చెరువుని పరిశీలించి మేము కందకం కొట్టి కబ్జాకు గురి కాకుండా చూస్తామని హామీ ఇచ్చి వెళ్ళిపోయినారు. కానీ దాన్ని చే దాని పట్ల వారు చేసినటువంటి చర్య ఏం లేదు. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఈ మినీ ట్యాంక్ బండ్గా మార్స్తామని శిలాఫలకం వేసి హామీలకే పరిమితమైంది. కానీ అది అమలుకు నోచుకున్న ప పాపాన పోలేదు. కాబట్టి ఇప్పుడైనా గవర్నమెంట్ చిత్తశుద్ధితో ఈ కార్యక్రమాన్ని చేపట్టి కబ్జాకు గురైనటువంటి చెరువులను, నాలాలను కాపాడాలని, రైతులకు అట్లే అదేవిధంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమాన్ని చే చేపట్టాలని, దానికి సంపూర్ణ మద్దతు మా రైతుల ద్వారా అలాగే గ్రామ ప్రజల ద్వారా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అర్సాపల్లి రైతులు, అర్సాపల్లి ప్రజలు అందరు కూడా ఇక్కడి చెరువు అర్సాపల్లిలో ఉన్నటువంటి మూడు చెరువులను కబ్జాకు గురవుతున్నాయి అన్న విషయాన్ని చాలాసార్లు అధికారుల దృష్టికి తీసుకోవడం అనేది జరిగింది. మరి అధికారులు నిర్లక్ష్యం వల్ల మరి అర్సాపల్లిలో ఉన్నటువంటి రామర్తి చెరువు ఇరవై తొమ్మిది ఎకరాల ముప్పై గుంటల భూమి, గాడికుంట ఏడు ఎకరాల ముప్పై గుంటల భూమి, మరి అర్సాపల్లి చెరువు ఇరవై తొమ్మిది ఎకరాల చెరువు ఉంది. ఈ చెరువుల కబ్జాలకు గురవుతున్నట్టు పెద్ద మొత్తంలో కబ్జాలకు గురి గురవుతున్నటువంటి రామర్తి చెరువుని మరి అధికారుల నిర్లక్ష్యం మూలంగా, అధికారులకు ఎన్నిసార్లు మేము ఫిర్యాదులు చేసినా పట్టించుకోని మూలంగా ఇవాళ పది ఎకరాలకు పన్నెండు ఎకరాలకు కుదించుకుపోయింది. మరి ఇటువంటి కబ్జాలు చేస్తున్నటువంటి అక్రమదారులపైన హైడ్రా సిస్టమ్ తీసుకురావడం అనేది ముఖ్యమంత్రి అందరూ హర్ష హర్షించే రైతులందరూ కూడా హర్షిస్తున్నారు. మరి నిజామాబాద్లో ఉన్నటువంటి చెరువులను కాపాడే బాధ్యత ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులపైన ఉంటుంది. కాబట్టి మరి ఈ చర్యని వెంటనే అమలు చేసి అర్సాపల్లిలో ఉన్నటువంటి పెద్ద మొత్తంలో కబ్జాకు గురైనటువంటి రామర్తి చెరువుని కాపాడవలసిన బాధ్యత ఉన్నత అధికారులు, ఆర్డీఓ, ఎంఆర్ఓ, కలెక్టర్ గారు, అడిషనల్ అడిషనల్ కలెక్టర్ గారుల పైన ఉంటుంది. కాబట్టి వారు వెంటనే స్పందిస్తూ ఇది వెంటనే సర్వే చేస్తూ మరి ఎంతైతే కబ్జాకు గురైందో దాన్ని ప్రభుత్వానికి నివేదించి ఈ హైడ్రా సిస్టాన్ని నిజామాబాద్కు తీసుకొచ్చి అందులో అర్సాపల్లి చెరువుని కూడా కాపాడాలని చెప్పేసి, గాడికుంట చెరువు కూడా కబ్జాకు గురైంది కాబట్టి దాన్ని కూడా కాపాడవలసిన అవసరం ఉంది. మరి మేము అర్సాపల్లి రైతుల తరపున, అర్సాపల్లి ప్రజల తరపున మేము మేము ప్రభుత్వాన్ని స్వాగతిస్తున్నాం. ఈ హైడ్రా సిస్టాన్ని మంచి సిస్టమ్ కాబట్టి ప్రభుత్వ భూములని ఎవరన్నా కబ్జా చేయాలంటే వాళ్ళ వెన్నుల వణుకు పుడుతుంది. ఈ సిస్టమ్ బాగుంది. రానున్న రోజుల్లో కబ్జాకు గురి చేయాలన్నా కూడా ఎవరన్నా కట్ట అందులో కట్ట కట్టడాలు కట్టాలన్నా మరి ఆ సిస్టమ్ ముందుకు రారు. మరి దొంగ పట్టాలు, దొంగ సర్వేలు వేసుకుంటా మరి ఇవన్నీ పట్టాలు చేసుకున్నారు. బఫర్ జోన్ లేదు, చెరువు శిఖం లేదు, ఏడికి దొరికితే ఆడికి కబ్జాలు చేస్తూ మరి రైతులను మన ప్రభుత్వ భూములని మరి బకాసురాలు తిరిగా మరి తినేస్తూ ఉన్నారు. మరి అవన్నీ కూడా అధికారుల మరి జర శ్రద్ధ పెట్టి అధికారులు ప్రభుత్వానికి సపోర్టుగా వారు పనిచేయవలసిన అవసరం ఉంది. మరి అర్సాపల్లి రైతుల తరపున, అర్సాపల్లి ప్రజల తరపున మేము కే సిక్స్ వారికి దీన్ని ప్రజల దృష్టికి తీసుకొని అధికారుల దృష్టికి వస్తే విధంగా దీన్ని మరి వారు చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. మరి మేము కే సిక్స్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అధికారులు కూడా శ్రద్ధ పెట్టాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.